నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, చాలామంది కూర్చున్నప్పుడు పక్క వాళ్ళు వాళ్ళ కాళ్ళపైంచి దాటి వెళ్ళడము, కాళ్ళకి తగులుకొని వెళ్ళడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు.
అవును.
అట్లాంటప్పుడు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, అరే అట్లా దాటి వెళ్ళొద్దురా అని.
దాటొద్దని. అవునవును.
ఎందుకు అని అడిగితే తప్పు అని చెప్తారు. కానీ అసలు ఏంటి దాని వెనకాల ఆంతర్యం ఏంటి అనేది చాలామంది చెప్పరు, తెలియదు కూడా.
అవును. అవును.
నిజంగా దాని వెనకాల ఆంతర్యం ఏమైనా ఉందా గురుగారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. అంటే ఆంతర్యము అనేదానికి పెద్ద పెద్ద విధానం ఏం కాదు. పూర్వ పద్ధతిలో కొన్ని కొన్ని తప్పనిసరిగా పాటించేటటువంటి పద్ధతులలో ఇదొక పద్ధతి అనేటటువంటిది పెట్టారు. అంటే పడుకునేటటువంటి వ్యక్తి యొక్క కాళ్ళను దాటి వెళ్ళకూడదు, అలాగే మనం ఎప్పుడు కూడా కాలు చాపి కూర్చోకూడదు అనేటటువంటి నియమాలను కొన్ని పెట్టడం జరిగింది.
అవును.
కానీ చాలామంది దాన్ని పట్టించుకోకుండా పడుకున్నటువంటి వ్యక్తి కాళ్ళను దాటిపోవడము, లేదా వాళ్ళ శరీరాలను దాటి వెళ్ళడము, ఇలాంటి చాలా మట్టుకు చేస్తూ ఉంటారు.
అవును.
అది ఒకందుకు నెగిటివ్, అంటే ఒక చెడు ప్రభావాన్నే సంకేతంగా చూపిస్తుంది తప్ప శుభ సంకేతాలను చూపించేటటువంటి విధానం కాదు. ఎందుకంటే ఒక పడుకున్నటువంటి వ్యక్తి అనేటటువంటి వ్యక్తి యొక్క కాళ్ళను ఎప్పుడైతే, అంటే చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు చెప్పేవారు, అంటే మనకు కూడా అప్పుడు తెలియనప్పుడు దాటేస్తూ ఉంటాం.
తెలియదు. అవును.
అమ్మ ఏం చేస్తుందంటే, అరే అట్లా పడుకున్నప్పుడు నాన్న కాళ్ళ మీద దాటద్దు, అది మంచిది కాదు, కడుపున వస్తుంది, లేదంటే ఏదైనా ఇబ్బంది అవుతుంది అనేటటువంటి కొన్ని కొన్ని విషయాలు చెప్పేటటువంటి వారు.
అవును.
అలాంటి సందర్భాలలో మాకు కొంచెం ఊహ తెలిసిన తర్వాత, జ్ఞానం వచ్చిన తర్వాత అలా దాటడం ద్వారా మనిషి యొక్క ఆయు ప్రమాణం అనేటటువంటి తగ్గిపోతుంది. అలాగే మనిషికి లేనిపోని రోగాలు వస్తూ ఉంటాయి, శరీరంలో ఎన్నో రకాలైన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి అనేటటువంటి కారణము చేత ఇలా మనిషి పడుకున్నప్పుడు కాళ్ళను దాటకూడదు. అలాగే కాళ్ళల్లో శని ప్రభావం అనేటటువంటిది ఎక్కువగా ఉంటూ ఉంటుంది.
ఓకే.
ఆ శని ప్రభావం కూడా కర్మ ఫలితాన్ని పెంచుతూ ఉంటుంది. అలాగే స్త్రీకి పురుషులకి కూడా రెండు భేదాలు ఉన్నాయి. స్త్రీ యొక్క పాదాలలో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుంది.
ఓ.
పురుషుడి యొక్క పాదాలలో ఎప్పుడు కూడా శనిదేవుడు సంచరిస్తూ ఉంటాడు. కనుక స్త్రీలకైతే మామూలుగా దాటము, చాలామందికి అయితే మామూలు విజ్ఞత ఉన్నటువంటి వారు ఎవరు దాటరు. కాకపోతే పురుషులకు దాటేటప్పుడు ఏమవుతుందంటే వాడి యొక్క కర్మ ఫలితం వీడికి అంటుకుంటుంది. అలాగే వీడి యొక్క కర్మాచర్య వానికి అంటుకోవడం ద్వారా వాడికి కష్టం అనేటటువంటిది, నష్టం అనేటటువంటిది, తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు అనేటువంటి పెరిగే సూచనలు ఉంటాయి అనేటటువంటి ఒక దానితో ఈ యొక్క పడుకునేటప్పుడు ఎవరి కాలం దాటుకో.
ఓకే.
మామూలుగా మనం ఇట్లా కూర్చుంటాం, కాలు చాపుకుంటుంటాం, లేదా టీవీ చూసేటప్పుడు కాలు చాపుకొని కూర్చూ ఉంటాం.
అవును.
పిల్లలు తెలియకుండా దాటేస్తూ ఉంటారు, లేదా పెద్దవాళ్ళు కూడా ఏ స్థలం లేదు కదా అని కాలు దాటేస్తూ వెళ్తూ ఉంటారు. అలా ఎప్పటికీ చెయ్యకూడదు అనేటటువంటిది ఒక సూచనగా, ఒక నియమంగా పెట్టడం జరిగింది. ఎందుకంటే మనిషి యొక్క బాడీ లోపల ఎన్నో రకాలైనటువంటి శక్తులు దాగి ఉంటాయి. ఎన్నో రకాలైనటువంటి మనిషి అంటేనే ఒక మ్యాగ్నెటిక్ లాంటి వాడు. మనిషి భూమి మ్యాగ్నెటిక్ అని ఎందుకన్నానంటే, మ్యాగ్నెటిక్ అనే ఆకర్షణ శక్తి ఏదైనా ఉంది అంటే అది ఒక మనిషి లోపలనే ఎక్కువగా ఉంటూ ఉంటుంది.
అవును.
అది పాజిటివ్ ఆర్ నెగిటివ్ రెండు రకాలు ఏదైనా ఉండవచ్చు. కాకపోతే కొన్ని కొన్ని అవయవాల మీద నుంచి దాటడం ద్వారా అది ఏమవుతుంది అంటే మనిషికి నెగిటివ్ అనేటటువంటిది ఎక్కువగా సంక్రమిస్తూ ఉంటుంది
దాటిన వారికా గురువుగారు, లేదంటే మిగతా?
దాటిన వారికి. ఇప్పుడు మామూలుగా మనం కూర్చుంటాము, మనం ఏదో ఒక పని చేసుకుంటుంటాము, అది దాటిన వారికి నష్టము అనేటటువంటిది చెప్పవచ్చు.
అవునవును. నష్టం. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మనకు తెలిసి తెలిసి ఒక అది ఇక్కడ అగ్నిగుండం ఉంది, ఇక్కడ కాలు పెడితే కాలుతుంది అని తెలిసిన తర్వాత కూడా మనం అక్కడ కాలు పెడతామా? పెట్టము. Because అది మన విజ్ఞత, అరే ఇక్కడ ఏదో ఇబ్బంది ఉంది తెలుసు అనేట.
పెట్టాం. తెలుసు.
అలాగే మనిషి కాలం దాటద్దు అనేటువంటి సాంప్రదాయం ఇప్పుడు పెట్టినటువంటిది కాదు, అది ఎన్నో యుగాల నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయం, ఎన్నో వందల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి ఆచారం. అలా తెలిసినప్పుడు దాటడం అనేటువంటి మన మూర్ఖత్వమే. కాకపోతే తెలియకుండా దాటాము అని అంటే కనుక మనం ఏం చేయలేము. తెలిసి తెలిసి ఒక వ్యక్తి మీద నుండి మనం ఒక కాలును దాటి బయట పెట్టకూడదు అనేటటువంటి అంశం మాత్రము మన పెద్దవాళ్ళు, మన యొక్క పూర్వీకులు మనకు ఉన్నటువంటి ఆచార వ్యవహారాదుల్లో సాంప్రదాయాలు ఇది ఒక నియమంగా పెట్టడం జరిగింది. అలా నియమంగా పెట్టడం ద్వారా ఏమవుతుంది అని అంటే అది మనం పాటిస్తే సాంప్రదాయం అవుతుంది, పాటించకపోతే తెలియనటువంటి వాళ్ళు ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొనవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి.
ఓకే. ఇబ్బందులు పడతారు.
కనుక ఏదైనా కానివ్వండి, అది దాటకూడదు అంటే దానికి ఒక పద్ధతి, అనుగ్రహం అనేటువంటి ఒకటి ఉంటూ ఉంటుంది. దాని ద్వారానే మనం ఈ రకమైనటువంటి పద్ధతులను, అనుగ్రహాలను పాటించాలి. లేదు అంటే ఇప్పుడు జరుగుతుంది అనడానికి మన దగ్గర ఆధారం ఉండదు, కానీ జరిగే సూచనలు ఉన్నాయి అనేటటువంటి అంశాన్నే తెలియజేశారు తప్ప ఇక్కడ నువ్వు దాటితే నీకు ఏదో అయిపోతుంది, ఏదో ఇబ్బంది జరుగుతుంది, ఆరోగ్య నష్టం వస్తుంది, ఇది భయపెట్టడానికి కాదు.
లేదు.
సూచనలు జరుగుతాయి కాబట్టి అలాంటివి చెయ్యకూడదు అనేటటువంటి అంశాన్ని మాత్రమే తెలియజేసేటటువంటిది ఈ దీని యొక్క అర్థం అమ్మ.
సూచనలు. గురువుగారు, నాకు అడగడానికి కొంచెం అంటే నవ్వు వస్తుంది, కానీ నేను 1-2 సార్లు విన్నాను. ఒకసారి మనం కాళ్ళు చాపుకొని కూర్చున్నప్పుడు అటుపక్క వెళ్తే అరే అట్లా వెళ్ళడం తప్పు, మళ్ళీ ఒకసారి ఇవతల పక్క రేటు నుంచి అట్లా చాలా మంది తప్పేముండదు అట్లా అని.
<chuckles> అవి మామూలుగా మనం పెట్టుకున్నటువంటి లేదు, అట్లా దాటడమే తప్పు. మళ్ళీ దానికి నువ్వు అట్రా ఇట్రా అంటే అది ఒక ఆడుకునేటటువంటి విధంగానే ఉంటుంది తప్ప దాంట్లో అనేటట్టు అది అసలు క్వశ్చనే కాదు.
<laughs>
అంటే because అది ఒక దాటద్దు అనేటటువంటిదే చెప్పారు తప్ప అది మనం సృష్టించుకున్నటువంటిది, లేదా తలంతాలు తాగితే కొమ్ములు వస్తాయి అని చెప్పేసి ఇవన్నీ మనం పెట్టుకున్న నవ్వులాట కోసం పెట్టుకున్నవే తప్ప ఇవి సూక్ష్మంగా చెప్పినటువంటివి కాదు.
అంత మనం సృష్టించుకున్నదేనా? <chuckles>
సో ఇవన్నీ కూడా dharmasandehalu, సూక్ష్మ dharmasandehalu అనేటటువంటిది కొన్ని ఉంటాయి.
దాని గురించి ఒక గ్రంథం, ఒక పుస్తకం కూడా ఉంటూ ఉంటుంది. అందులో ఇలాంటి చిన్న చిన్న అంశాలు చాలా ఉంటాయి.
ఓకే.
తుమ్మినా, దగ్గినా, నడిచినా, ఏ బయటకు వెళ్దామనుకున్న చూసినా, అంటే కొన్ని కొన్ని వాటికి ముహూర్తాలు చూసుకొని బయటకు వెళ్తూ ఉంటారు కదా, అలాంటి వాటికి కూడా సూక్ష్మదర్శిని అనేటటువంటి ఒక గ్రంథం ఉంటుంది.
అవును.
ఆ గ్రంథంలో ఇలాంటివి చెప్పారు. కాళ్ళు దాటడము, లేదా తుమ్మినప్పుడు మనం ఏం చెయ్యాలి, లేదా మనం తినేటప్పుడు మనకు ఏదైనా ఇబ్బంది పొలమారిందనుకోండి, ఏ రకమైనటువంటి పద్ధతిని పాటించాలి, ఇలా ప్రతి ఒక్క అంశము ఈ సూక్ష్మదర్శిని అనేటువంటి గ్రంథంలో చెప్పేది. ఇప్పుడు మీరు చెప్పినటువంటి అంశం కూడా సూక్ష్మదర్శిని అనే గ్రంథంలో మనకు తెలియజేయడం జరిగింది. అలా దాటడం వల్ల ఆయు క్షీణము, అనారోగ్యము, ఇలాంటి ఇబ్బందులు ఏర్పడతాయి కాబట్టి అలా దాటకూడదు అనేటటువంటి సందర్భాన్ని మన పెద్దలు చెప్పారు. కాబట్టి అలా దాటకూడదు. మళ్ళీ అటు దాటు ఇటు దాటు అని అంటే అది ఒక ఆట వస్తువులా మారిపోతుంది.
ఓకే.
కాబట్టి అలా చేయకూడదు.
ఓకే.
అలాగే మన పిల్లలకు కూడా నేర్పియాలి. అంటే చాలామంది తండ్రులు ఏం చేస్తారు, కాలు ముందర పెట్టేసి లేదంటే అటు తిరుగు ఇటు తిరుగు అని చెప్పేసి ఇలా చెప్తుంటారు.
అవును.
కానీ అలా చేయకూడదు అనేటటువంటి నియమాన్ని కూడా మనం పెట్టుకుంటే మనకు బాగుండే అవకాశం ఏర్పడుతుందమ్మా.
ఓకే. గురుగారు, చాలా మంది కూర్చొని అంటే ఎత్తు పైన కూర్చున్నప్పుడు కాళ్ళు ఊపుతా ఉంటారు ఎవరికి వాళ్ళు.
అవును,
అట్లా ఊపడం కూడా మంచిది కాదు, కీడు అంటుంటారు.
చాలా దరిద్రం అది. కాలు ఊపడము అనేటటువంటి దానికంటే మించినటువంటి దరిద్రం ఇంకోటి లేదు. అలా ఎప్పటికీ ఊపకూడదు. అలా ఊపడం ద్వారా దరిద్ర లక్ష్మి తిష్ట వేసి కూర్చుంటుంది, నష్టం అనేటటువంటిది మనకు వాటిల్లుతుంది అనేటటువంటిది ఇది కూడా దానికి ఒక అర్థము పరమార్థం అనేటటువంటిది చెప్పడం జరిగింది.
ఓకే.
కాళ్ళు ఊపడము, ఇట్లా కూర్చున్నప్పుడు ఊకి ఇట్లా కాళ్ళు ఊపడము, లేదంటే కాళ్ళు చేతులు ఆడించడము, లేదంటే ఒక రకమైనటువంటి కాళ్ళు ఇలా కూర్చున్నప్పుడు కానీ ఇలా వేళ్ళు ఇలా ఇలా అనడం కానీ అవన్నీ ఒక రకమైనటువంటి దోషభూయిష్టము అని చెప్పడం జరిగింది.
ఆడించడం.
అంటే అలాంటి మనిషి జీవితంలో అలాంటి పద్ధతులను మార్చుకోవాలి అనేటటువంటి అంశాలు కూడా అవన్నీ దరిద్ర హేతువులు అని అంటారు.
ఓకే.
ఇప్పుడు దానికి పెద్ద కారణాలు ఏం అవసరం లేదు. మనిషి ఏ రకంగా ఉండాలి అని చెప్పడానికి కొన్ని కొన్ని సంకేతాలు ఉన్నప్పటికీ మనిషి చేయకూడనటువంటి సంఘటనలు కూడా కొన్ని కొన్ని చెప్పడం జరిగింది.
అవును.
అలాంటి కాళ్ళు ఊపడము, లేదు అంటే వేరే రకంగా ఆలోచించడము, కాళ్ళు దాటడము, మనిషిని చిన్నచూపుగా చూడడము, మనిషి మీద అనవసరంగా హేళన చేయడము, లేదంటే మనిషిని దుర్భాషలు ఆడము, ఇవన్నీ మనిషి చేయకూడనటువంటి నియమాలు అని చెప్పేసి కొన్ని కొన్ని గ్రంథాల్లో చెప్పడం జరిగింది. కాబట్టి అవి చేయడం ద్వారా నెగిటివ్ ఇంపాక్ట్ పెరుగుతుంది అనేటటువంటిది చెప్పారు తప్ప అందులో పెద్ద నష్టము కష్టము అనేటటువంటి చెప్పినటువంటి అంశాలు కాదు.
ఓకే.
ఇవి మనిషి యొక్క సహజ లక్షణాలలో ఉండవలసినటువంటి విఘ్నత.
ఓకే.
మనిషికి ఏది మంచి ఏది చెడు అనేటటువంటి విఘ్నత భగవంతుడు నీకు ఇచ్చాడు.
అవును.
ఆ ఇచ్చినప్పుడు దాన్ని నువ్వు ఏ రకంగా యూటిలైజ్ చేస్తావు అనేటటువంటిది నీ మీద ఆధారపడి ఉంటుంది తప్ప ప్రతి ఒక్కదానికి ఇది మంచి ఇది చెడు అని చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. నీకు తెలివి ఇచ్చినప్పుడు ఇది మంచా చెడా అనేటటువంటి భావనతో నువ్వు ముందుకు వెళ్ళిపోవాలి తప్ప ప్రతి ఒక్క చిన్న విషయం అడిగి చెప్పారనుకోండి ఏమవుతుంది అంటే చెప్పేవాడికి లోకువైపోతాము, వినేవాడికి లోకువైపోతాము. కనుక కొన్ని కొన్ని చెప్పడము అనేటటువంటిది మనం ఆలోచన చేసుకుని అర్థం చేసుకోవాలి తప్ప ఈ ప్రతి చిన్న విషయం చెప్పామనుకోండి ఏమవుతుందంటే ఇబ్బందికరంగా మారిపోతుంది.
అవును.
లేదంటే ఎదుటి వ్యక్తి ఏమంటారు, ప్రతి చిన్న విషయానికి రాద్ధాంతం చేస్తున్నాడు, ప్రతి చిన్న విషయం నాకు తెలియదా, నాకు ఇది కాదు, ఇలా గొడవలు అనేటటువంటి ఏర్పడతాయి.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి దీన్ని ఎంత సామరస్యంగా పరిష్కరించుకుంటే అంత మంచిది. అది మనం మనిషిగా పుట్టినందుకు మనకు దేవుడు ఒక విఘ్నత ఇచ్చాడు కదా, దాని ప్రకారంగా నువ్వు మంచి చెడులు, చిన్న పెద్ద, అలాగే ఏదైనా తేడా అనేది తెలుసుకోవాలంటే మన విఘ్నతకు మనం ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి మార్గం అమ్మ.
ఓకే. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాన్.